టీజీఎస్ ఆర్టీసీ ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే ప్రత్యేక బస్సులు నడపనున్నట్లయితే ప్రకటించింది. ముఖ్యంగా తెలంగాణ నుంచి, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఏపీ వెళ్ళే ప్రజలకైతే ప్రత్యేక బస్సులు నడపాలని చెప్పేసి అయితే టీజీఎస్ ఆర్టీసీ నిర్ణయించింది. దాదాపు 3000 ప్రత్యేక బస్సులు నడపాలని కూడా నిర్ణయించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ నుంచి ఏపీకి చాలామంది వెళ్తుంటారు. ఇందులో దాదాపు సగం మంది రైలులో వెళ్తుంటారు. మిగతా వారు మిగతా వాహనాలు, కారు కావచ్చు, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ బస్సులో వెళ్తుంటారు. అయితే చాలామంది టికెట్లు అయితే దొరకడం లేదు. ఇప్పటికే చాలా బుకింగ్ అయిపోయాయి. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులను అవసరాలను దృష్టిలో ఉంచుకున్న టీజీఎస్ ఆర్టీసీ అయితే ఏపీకి ప్రత్యేక బస్సులు నడపాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, నెల్లూరు, విశాఖపట్నం ఈ నగరాలకైతే ప్రత్యేక బస్సులు తప్పనిసరిగా నడపాలని కూడా నిర్ణయించింది. అయితే ఈ బస్సులో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందని, కాకపోతే పల్లె వెలుగు ఆర్టీసీ అంటే ఎక్స్ప్రెస్లో మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందని చెప్పేసి అయితే ఆర్టీసీ స్పష్టం చేసింది. మరోపక్క తెలంగాణలోని పలు జిల్లాలకు కూడా ఈ ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు కూడా తెలంగాణ ఆర్టీసీ ప్రకటించింది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, ఈ జిల్లాలకైతే ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లయితే ఆర్టీసీ ప్రకటించింది.